ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎర్రగొండపాలెం చూసే విధంగా సంక్రాంతి యొక్క వేడుకల్ని 2 రోజుల ముందే మన ఆంధ్ర రాష్ట్రానికి పరిచయం చేసిన సోదరులు, స్థానిక శాసనసభ్యులు చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సోదరుడు జిల్లా అధ్యక్షులు శివప్రసాద్ గారికి, అమ్మ వెంకయ్య మన జడ్పీ చైర్మన్ గారికి వెంకయ్యమ్మ గారికి, మన సోదరుడు యంగ్ లీడర్ అయిన సిద్ధార్థ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఇతర పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొన్న ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో తక్కువ మంది శాసనసభ్యులు గెలిచినప్పటికీ కూడా మన చంద్రశేఖర్ గారు ఒక ఎమ్మెల్యేగా చక్కగా జగనన్నకి తోడుగా అధికార పార్టీని దిమ్మ తిరిగే విధంగా కౌంటర్లు వేస్తూ ప్రతి ఒక్క కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా పనిచేస్తున్న చంద్రశేఖర్ అన్నకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ఈ జిల్లాలో పెద్ద నాయకుడు అనేవాడు వెళ్ళిపోయినా కానీ ఏ ఒక్కరు కూడా చెక్కు చెదరకుండా జగనన్నతో పాటే ఉంటాను అని చెప్పిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంక్రాంతి వేడుకలంటే తెలుగుతనం ఉట్టిపడే విధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే కూటమి ప్రభుత్వం కూడా చేస్తుంది. విజయవాడలో అమరావతి ఆవకాయ అని చెప్పని, ఇడ్లీ సాంబార్ అని చెప్పని, క్యాసినోస్లు, అదేవిధంగా ఏదో పాప్ సింగర్స్ అని చెప్పి తీసుకొచ్చి చేస్తారు తప్ప తెలుగుతనాన్ని ఉట్టిపడే విధంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుగుతనాన్ని తెలిసే విధంగా ఈ కార్యక్రమం చేసిన చంద్రశేఖర్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, రానున్న రోజుల్లో ఇదే ఉత్సాహం, ఇదే ఊపుతో 29 కావచ్చు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ జగనన్నకి 175కి 175 సీట్లు గెలిపించే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పని తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన చంద్రశేఖర్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుని సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.